పాదాలకి ఫస్ట్ మా నమస్కారం. 10 మంత్స్ నుంచి మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
మీ
మా husband.
Oh my God!
నమస్కారం అండి.
Look at that.
<chuckles>
Oh my God! Amazing. First time me wife is real butterfly అండి. You might have it.
Thank you.
Amazing, amazing creator.
Manifestation meditation ఒకటి, ఈఎఫ్టి ఒకటి.
Okay.
ఆ రోజు నేను మేనిఫెస్టేషన్ చేశాను మేడం.
ఆ!
15, 20 day, 20th day నుంచి వాట్స్ కంప్లీట్ గా హీల్ అయిపోయినాయి మేడం. తీయాల్సిన అవసరం లేదు madam.
Look at that! Amazing. ఇదండి చేయడం అంటే. లో
ఈ 21 డేస్ క్లాస్ అయిపోయినప్పుడు ఇంకేదన్నా న్యూగా స్టార్ట్ చేయాలనుకున్నాను.
కున్నారు. Amazing.
Branch ఈరోజు ప్లేస్ చూసొచ్చి ఓకే అయిందండి. మా అన్నయ్య డయాగ్నోస్టిక్ పెడుతున్నాడు.
ఆ!
అందులో ఒక 1500 యార్డ్స్ నేను తీసుకున్నాను.
Amazing.
So ఫిబ్రవరి కల్లా అది బ్రాంచ్ ఓపెన్ అవుతుందండి. This is my
Just young billionaire in Hyderabad.
new ఈ 21 days class.
మీరు హైదరాబాద్ కదా? You are in Hyderabad.
ఏం బాధ లేదమ్మా. హైదరాబాద్ అండి. హైదరాబాద్.
I'm sorry.
Unmute చేసుకోండి మా.
Yes Savitri గారు. ఎస్ చెప్పండి. I'm sorry, please forgive me.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Thank you అండి.
నేను హెల్త్ క్లాస్ లోకి వచ్చాను మేడం.
అర్ధరాత్రి అయిపోయింది ఏమనుకోవద్దండి ఇండియాలో. నిజంగా మీరు ఇండియాలో కనుక ఉంటే. <laughs> యెస్ చెప్పండి.
పర్వాలేదు మేడం. అయితే బ్యాక్ పెయిన్ కోసం వచ్చాను madam. Back pain Plus ఇంకోటి వెజినల్ వాట్స్ వచ్చాయి.
Okay.
బ్యాక్ పెయిన్ కి 6 మంత్స్ నుంచి బ్యాక్ పెయిన్ ఉంది మేడం.
Okay. Okay. Okay.
అయితే హాస్పిటల్ అంటే 10 ఇయర్స్ నుంచి ఉంది అది.
ఆ!
గ్యాప్ లో గ్యాప్ లో వస్తుంది.
Okay.
ఇప్పుడు వచ్చింది అయితే ఇంకా తగ్గదు అన్న ఆలోచనకి వెళ్ళిపోయాను మేడం.
I know. ఆ! I know.
అయితే కిమ్స్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటుంటే వాళ్ళు మామూలుగా స్టెరాయిడ్స్ ఇస్తారు కదా మేడం.
I know.
అయితే అవి వాడడం వల్ల వెజినల్లో వాట్స్ వచ్చాయి మేడం.
ఆ!
మళ్ళీ ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ మెడిసిన్స్ ఆపేసి మళ్ళీ స్కిన్ డాక్టర్ దగ్గర వాడుతుంటే 1 మంత్కి ఇచ్చారు మేడం.
ఆ! ఆ!
అవి తగ్గకపోతుండొచ్చు, తీసేయాలి, ట్రీట్మెంట్ అయితే కంపల్సరీ అని చెప్పారు మేడం.
ఓకే. ఓకే.
1 మంత్కి వెళ్తూ 15 డేస్ తర్వాత మీ క్లాస్లో జాయిన్ అయ్యాను మేడం నేను హెల్త్ క్లాస్లో.
ఓకే అండి.
ఫస్ట్ డే మేనిఫెస్టేషన్ మెడిటేషన్ ఒకటి, ఈఎఫ్టి ఒకటి.
ఆ! ఓకే.
ఆ రోజు నేను మేనిఫెస్టేషన్ చేశాను మేడం.
ఆ!
15, 20 day, 20th day నుంచి వాట్స్ కంప్లీట్ గా హీల్ అయిపోయినాయి మేడం. తీయాల్సిన అవసరం లేదు madam.
Look at that! Amazing. ఇదండి చేయడం అంటే. క్లాస్ వినటం కాదండి, చెయ్యడం. దాన్ని నమ్మడం. ఫెయిత్‌తో నమ్మి చేస్తే మన బాడీ మన మాట వినపోతే ఎవరి మాట వింటుందండి? మన బాడీ అండి.
బ్యాక్
బంగారం. <chuckles> <laughs>
బ్యాక్ పెయిన్ కూడా తగ్గింది మేడం, కానీ అప్పుడప్పుడు వస్తుంది మేడం మళ్ళీ.
వస్తుంది. ఉంటుంది.
గ్యాస్ ప్రాబ్లం.
లైఫ్‌లో మనం చాలా భయాలుంటాయి. అవన్నీ రాసి కాల్చేయండి. అది చెయ్యండి.
భయాలు భయాలు అంటే ఫీలింగ్సా మేడం, మనకున్న ప్రాబ్లమ్స్, అదొక్కటి అర్థం కావడానికి.
ఓకే. సో స్వీట్ అండి. మీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్పాలి? భయం అనేది ఒక ఎమోషన్ అండి. ఎమోషన్ అనేది ఒక ఎనర్జీ అన్నమాట. అదొక ఆటం బాంబ్ అంటే ఏంటి? ఆటం బాంబ్ వచ్చిన తర్వాత భయపడతాను, లేదు నేను భయపడకుండా ఇక్కడే కూర్చుంటాను అనేది ఫీలింగ్. ఫీలింగ్ అనేది నువ్వు ఫీల్ అవుతావా లేదా అనేది. ఇప్పుడు నాకు కోపం వచ్చింది. దాన్ని నేను ఫీల్ అవుతున్నాను నరాల్లో. కోపంగా ఉంది నాకు, ఏదో ఒకటి చెయ్యాలి. అందరిని అరుస్తా. ఆ కోపం వచ్చేది పోవట్లేదు మనలో. ఆ కోపం అనేది ఎమోషన్. ఆ ఎమోషన్ మన రూట్‌లో ఉంటుంది. రూట్ చక్రాలో అంటే మన బ్యాక్ బోన్ కింద ఉంటుంది. తాత ముత్తాతల కోపాలతో మనం తయారవుతాం. వాళ్ళు వదిలేసిన ఎమోషన్స్ అన్నీ ప్రతి వాళ్ళల్లో ఎమోషన్స్ ఉంటాయి కదా! అవి తెచ్చుకొని ఉన్నాం. అవి గనుక మనం ఎప్పుడైనా ఎవరన్నా అరవగానే సరే పిల్లోడు మాట వినలా. ఇమ్మీడియేట్‌గా నాకు కోపమొచ్చింది. కోపమొచ్చి వాడిని అరిచి ఆపేస్తే సరిపోతుంది గానీ, ఆ కోపమొచ్చింది ఆ కోపాన్ని గనుక 20 నిమిషాల కంటే ఎక్కువ ఉంచుకుంటే, అది మన తాత ముత్తాతలు తెచ్చిన ఎమోషన్‌తో కనెక్ట్ అవుతుంది. ఆ ఎమోషన్ ఏదైతే పైకొస్తుందో మన ప్రతిసారి కోపమొచ్చింది నేను కోపం పడకూడదు, పిల్లల్ని అరవకూడదు, నేనే బాధపడతాను అనుకుంటాం అమ్మాయిలం కదా! కోపం మాట పడం ఏం బయటికి రానివ్వం దాన్ని. ఇప్పుడు బయటకు గొడవలవుతాయి కదా!
ఫుల్ కోపం ఉంటుంది.
గొడవలవుతాయి. వాళ్ళే అరుస్తారు. పిల్లలు కూడా అరుస్తారు. నువ్వు కోపంతో అమ్మని అరిస్తే వాళ్ళు కూడా బ్యాక్ ఆన్సర్ చేసి ఎళ్ళిపోతారు. ఇంకా మనసు బాధ. డిఫరెంట్ ఎమోషన్స్‌తో ఉంటుంది మన శరీరం. అంటే కోపం, భయం, బాధ, ల్యాక్, లేనితనం ఇవన్నీ ఇవన్నీ కూడా మన రూట్‌లో ఉంటాయి. ప్రతిసారి ట్రిగ్గర్ అవుతూ ఉంటాయి. ఈ మనిషిని చూడగానే కోపమొచ్చింది. అంటే ఏంటి? నాలో ఏముందో ఆ మనిషి చెప్తున్నాడు అంతే. కానీ ఆ మనిషి వల్ల నాకు కోపం రావట్లా. నాలో కోపం ఉంది కాబట్టే ఆ మనిషి చూపిస్తున్నాడు. ఆ ఎమోషన్ అనేది ఫీల్ అవ్వం మనం. అమ్మో! నేను స్పిరిచువాలిటీలో ఉన్నాను. నేను కోపం పడకూడదు ఎవరిని అని మన కోపం మనమే మింగుతున్నాం. ఆ మింగటం వల్ల వస్తాయి శరీరంలో ప్రాబ్లమ్స్. తాత ముత్తాతలు డిసీజెస్‌తో ఎవరైతే చనిపోయారో వాళ్ళందరి కోపాలు, తాపాలు కూడా మన దగ్గరే ఉంటాయి. ఎక్కడికెళ్ళవు, రూట్ చక్రాల్లో ఉంటాయి. అవన్నిటి వల్ల మన శరీరంలో అబ్బా! ఎందుకు ఈ ప్రాబ్లమ్ వస్తుంది? ఎందుకు ఈ డబ్బుల ప్రాబ్లమ్ వస్తుంది? ఎందుకు ఈ మనుషులు వస్తున్నారు? ఇదేదో మన శరీరం అనేది మన లైఫ్ అనేది ఏదో మనం రాసుకున్నట్టుగా ఫీల్ అవుతాం. రాసుకోలేదు కాబట్టే అయోమయం జగన్నాథంలాగా ఉంది. తాత ముత్తాతల ఫీలింగ్స్‌నే మన లైఫ్‌గా వాడుకుంటున్నాం. తల్లిదండ్రుల మెమరీస్‌నే, జ్ఞాపకాలనే సబ్‌కాన్షియస్ మైండ్ చూస్తూ ఇదే నాది అనుకుంటుంది. అవన్నీ నావి కాదు. ఈ ఫీలింగ్స్ నావి కాదు. నేనంటే లవ్ బీయింగ్. మీ లైఫ్ మీరు రాసుకోమంటే మీరు ఎలా రాసుకుంటారండి చెప్పండి? సావిత్రి గారు రాయండి ఒకసారి మీ లైఫ్ ఎలా రాస్తారు? మీ పిల్లల్ని ఎలా రాస్తారు? మీ హస్బెండ్‌ని ఎక్కడ రాస్తారు? మీ అమ్మ నాన్నని ఎక్కడ ఉంచుతారు? మీరే ఇంట్లో ఉంటారు? మీరు ఏ కారులో ఉంటారు? అవన్నీ లైఫ్ మనం డిజైన్ హెల్తీ బాడీ. మీ బాడీని ఎలా డిజైన్ చేసుకుంటారు మీరు? మీరే రాసుకోవాలంటే ఎంత బాగుండాలనుకుంటారు మీ బాడీ? ఎంత యాక్టివ్గా కూర్చోవచ్చు, నుంచోవచ్చు, పరిగెత్తచ్చు, ఏదైనా చేయొచ్చు. బాడీతోనే ఏమైనా చేస్తాం. ఆ బాడీ కమ్యూనికేట్ చేస్తుంది సబ్ కాన్షియస్ మైండ్ ఏమేమి తెచ్చుకుందో డేటా. అదే నొప్పులు, అదే మనుషులు కనిపించేది. మన తలలో ఏముందో అదే కనిపిస్తుంది అద్దంలో. సో అది నాది కాదు, నాదేంటో నేను చెప్తా, ఇలా ఉండాలి నా లైఫ్. నేను నా బాడీతో మాట్లాడు, ఏ బాడీ తెచ్చావా నువ్వు, తీసే, ఇవన్నీ నావి కాదు, ఎవరో, నేను ఇలా ఉండాలి. నువ్వెలా ఉంటావు, నువ్వెలా ఉండాలి అనుకుంటున్నావు అని డ్రాయింగ్ వేస్తే అదే చెప్తుంది. సన్నగా, నాజుగ్గా, యాక్టివ్గా, మంచిగా అలా ఉండాలంటే మీరేం చేయాలి? ఒకటే ఒకటి, గాడికి కనెక్ట్ అవ్వడం. గాడ్ అంటేనే the pure love. లవ్లో ఉంటే చాలు, మీ శరీరం ఆటోమేటిక్గా అయిపోతుంది. తీసేయమని చెప్పాలి శరీరానికిను సబ్ కాన్షియస్ మైండ్కి. మనం చెప్పలేదు ఇప్పటి వరకు తీయమని. తీయమని చెప్పాలి, రాసి కాల్ చేయాలి. సో అలా రాసుకోండి, క్లాస్ వినండి జాగ్రత్తగా. ఓకే అండి. Yes.
I'm sorry, please forgive me. Thank you. I love you అమ్మా.
ఏంటి ఇంత బాగున్నారు ఇవాళ? మీ స్పెషల్ డేనా?
ఎస్ అమ్మా.
I know.
అందుకే
I can understand, అందుకని తీసుకున్నా.
ఈరోజు మాది 15th anniversary. మీ పాదాలకి ఫస్ట్ మా నమస్కారం. 10 మంత్స్ నుంచి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మా husband.
Oh my God!
నమస్కారం అండి.
Get that.
<chuckles>
Oh my God! Amazing. First time. Me wife is real butterfly అండి. You might have it.
Thank you.
Amazing, amazing creator and so beautiful and have a fantastic and fabulous
15 years అమ్మా.
amazing number. అసలు ఇంకేంటి?
Thank you. Me blessings మాకు కావాలి. మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
100 ఇయర్స్
చాలా చాలా హ్యాపీగా ఉన్నాం.
ఈ గోల్డెన్ జూబ్లీస్ అసలు అన్ని చేసుకోవాలి. డైమండ్స్ కూడా అన్ని అన్ని ఎవ్రీథింగ్, ఎవ్రీ మ్యారేజ్ డేకి అమేజింగ్ వెల్త్, హెల్త్ అండ్ యుఎస్లో మీ అంత తొందరగా మల్టీ మిలియనియర్, బిలియనియర్స్ అవ్వాలి. At the same time అమేజింగ్ పిల్లలు అన్ని ఏరియాస్, 4 ఏరియాస్లో అద్భుతంగా ఉండాలి.
Thank you అమ్మా.
ఇద్దరు బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ లాగా ఉండాలి. I know
Thank you. Thank you అమ్మా.
హీస్ ఒబేయింగ్ మా బటర్ఫ్లైని.
Thank you అమ్మా. Thank you. Love you. అవకాశం ఇచ్చినందుకు thank you.
Love you, love you. So have a fantastic, fabulous lifetime journey of togetherness. Amazing. Hello Sanjay గారు, ఏం తెస్తారు తొందర చెప్పేసేయండి. సంధ్యారెడ్డి గారు ఎందుకంత సీరియస్ గా పెట్టి
అండి? మీరు అని హాయ్.
ఏం చేశారు కొత్త? ఎలా ఉంది కొత్తది? ఎలా ఉంది కన్స్ట్రక్షన్?
చాలా యాక్చువల్లీ ఇంకో బ్రాంచ్ పెడుతున్నానండి హైదరాబాద్లో. ఈరోజు ప్లేస్ చూసి వచ్చాను.
థర్డ్ బార్
మధ్యాహ్నం ఆన్లైన్ చెప్దామని.
లో
ఈ 21 డేస్ క్లాస్ అయిపోయినప్పుడు ఇంకేదన్నా న్యూగా స్టార్ట్ చేయాలనుకున్నాను.
కున్నారు.
Easy.
Branch ఈరోజు ప్లేస్ చూసొచ్చి ఓకే అయిందండి. మా అన్నయ్య డయాగ్నోస్టిక్ పెడుతున్నాడు. అందులో ఒక 1500 యార్డ్స్ నేను తీసుకున్నాను.
Amazing.
So ఫిబ్రవరి కల్లా అది బ్రాంచ్ ఓపెన్ అవుతుందండి. This is my
Just young billionaire in Hyderabad.
new ఈ 21 days class.
మీరు హైదరాబాద్ కదా? You are in Hyderabad.
ఏం బాధ లేదమ్మా. హైదరాబాద్ అండి. హైదరాబాద్.
Yes.
Hyderabad.
Easy.
And money చాలా ఈజీ ఫ్లో ఉందండి. ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ పాజిటివ్గా మాట్లాడుతున్నారు. పాజిటివ్ రిలేషన్స్ స్టార్ట్ అయ్యాయి. సో ఆల్మోస్ట్ ఏ యాంగిల్లో చూసినా అంత పాజిటివ్ అమ్మా, ఏం నెగటివ్ లేదు. బట్ క్లాసెస్ మిస్ కావద్దు అనుకుంటున్నాను. ఈ 21 డేస్లో ఎనర్జీ హైలోకి వెళ్తుంది. హైలోకి వెళ్ళినప్పుడు అన్ని పనులు బాగా సక్సెస్ అవుతున్నాయి. క్లాస్ లేనప్పుడైనా వింటున్నాము, కొంచెం మోటివేషన్ తగ్గి రిజల్ట్స్ అనేవి స్లో అవుతున్నాయి. బట్ ఈ 21 డేస్లో మాత్రం ప్రతిరోజు 888లు, 777లు, 444లు, 111లు ఇవేనమ్మా రోజు కనిపిస్తున్నాయి. బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి. I didn't expect అమ్మా, అంటే లాస్ట్ 2-3 డేస్ నేను క్లాస్ వినలేదు, ఎందుకంటే we are searching for places, moving here and there అని. సో అడ్వాన్స్ ఇచ్చాము, ఈరోజు ప్లేస్ కన్ఫర్మ్ అయింది. ఫిబ్రవరిలో we are opening ఇంకో బ్రాంచ్ అమ్మా. So thank you so much. God bless.
తదాస్తు.
Thank you.
అండి. Love you so much. Young girl, 3 branches already. ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇమాజిన్ మల్టీ మిలియనీర్ లాగా, మల్టీ బిజినెసెస్.